హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు అయితే తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా అయిపోయేతలకే 2 గంటలు అయితే అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe chesukondi. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట మా సైడ్ అయితే. ఇంకా టమాటాలు కూడా కొంచెం మంచిగానే గ్రోతింగ్ అయితే ఉంది. బాగా మంచిగానే గ్రోతింగ్ అయితే ఉందన్నమాట. కానీ ఇంకా రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. మార్కెట్లో ఏం నడుస్తున్నాయి అనేది మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రైతులకైతే కొంచెం లాస్ అయితే అవుతుంది టమోటాలో. ఒక్కొక్కసారి అయితే లాటరీ వచ్చినట్లు కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అందుకనేసి ఈసారి అయితే కొంచెం చాలా తక్కువ రేట్లు కూడా అయిపోతున్నాయి కాబట్టి ఇంకా మనం టమోటా కూడా తెంపే చాలా తక్కువ అయితే చేసినాం అనమాట. ఇంకా తోటలో కూడా చాలా వరకు చూడండి ఎట్లా అయిపోయినాయో. కొన్ని కొన్ని అయితే వేస్టేజ్ ఎక్కువైనాయి అనమాట. కొన్ని అయితే తెంపుకున్నాము.